Hi friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు మనము ప్రధాన దినపత్రికలో గనక విద్యారంగానికి సంబంధించినటువంటి విషయాలను గనక మనం పరిశీలించినట్లయితే ఈ రోజైతే ప్రధానంగా డిఎస్సి నియామకాలకు సంబంధించి నియామక పత్రాలకు సంబంధించినటువంటి వార్తలు అయితే మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తొమ్మిదిన టీచర్ నియామక పత్రాలు అంటూ మనకు సాక్షి తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఇందులో వారు ఏం చెప్పారంటే, ఎల్బీ స్టేడియంలో కార్యక్రమం నిర్వహించి అందజేస్తాం సీఎం రేవంత్. గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలోనే కార్యక్రమాన్ని నిర్వహించి గతంలో ఏదైతే గురుకులాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలను ఎల్బీ స్టేడియంలోనే ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలను టీజీటీ, పీజీటీలు, అదేవిధంగా జేఎల్లు, తర్వాత డిఎల్లు వీళ్ళందరికీ కూడా ఎల్బీ స్టేడియంలో వాళ్ళకు వారి వారి నివాస ప్రాంతాల నుంచి బస్సులను కూడా ఏర్పాటు చేసి ఎల్బీ స్టేడియానికి తీసుకొచ్చి అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నియామక పత్రాలను అందజేయడం జరిగింది. అదే తరహాలో ఈ డిఎస్సిలో ఎంపికైనటువంటి టీచర్లకు కూడా అదే రకంగా నియామక పత్రాలను అందిస్తారని చెప్పేసి వారైతే చెప్పడం జరిగింది. అరవై ఐదు రోజుల్లోనే డిఎస్సి పూర్తి చేశాం, విద్యారంగానికి నిధులు పెంచాం. అంటే వీరు గత ప్రభుత్వంలో ఉపాధ్యాయ పోస్టుల్ని నింపలేదనేటువంటి ఒక ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు అటువంటి నేమ్ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా మేము అనుకున్న విధంగానే మేము ప్రణాళికాయుతంగా పనిచేస్తాము, డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి అరవై ఐదు రోజుల్లోనే డిఎస్సి పూర్తి చేసినామని చెప్పేసి కూడా చెప్తున్నారు. విద్యారంగానికి కూడా నిధులు పెంచుతామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఇక మనకు కొసమెరుపు ఏంటంటే నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తున్నామని కూడా వారు చెప్పారు. ఇది ప్రారంభం నుంచి కూడా వీరు చెప్తున్నారు. కాబట్టి ఇది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తే బీఈడి పూర్తి చేసుకున్నటువంటి వాళ్లకు మరియు డిఈడి పూర్తి చేసుకున్నటువంటి వాళ్లకు, పీజీ బీఈడి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కనుక ఏర్పాటు చేసినట్లయితే అందులో కూడా మనకు ఈ బోధన సిబ్బంది అనేటువంటిది అవసరమవుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి నియామకాలను కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా బడులను కొనసాగిస్తామని వెల్లడి. గత ప్రభుత్వాల్లో ఏంటంటే స్టూడెంట్ టీచర్ రేషియోని ఆధారం చేసుకొని ఆ స్టూడెంట్ టీచర్స్ రేషియో ఎక్కడైతే తక్కువగా ఉంటుందో ఆ స్టూడెంట్ రేషియో తక్కువగా ఉన్న చోట ఉన్నటువంటి టీచర్లను వేరే స్కూళ్లకు పంపించడం, అంటే రేషనలైజేషన్ అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. అంటే దానివల్ల కొన్ని స్కూల్స్ కూడా కొన్ని చోట్ల ఎగిరిపోవడం జరిగింది. కాబట్టి స్ట్రెంత్తో సంబంధం లేకుండానే స్కూళ్ళను అయితే మేము కంటిన్యూ చేస్తామని చెప్పేసి వాళ్ళు వెల్లడించడం జరిగింది. ఇక డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే విడుదల చేశారు. త్వరలోనే గ్రూప్ వన్ పరీక్షా ఫలితాలను కూడా విడుదల చేస్తామని ప్రకటన చేశారు. అంటే గ్రూప్ వన్ ఫలితాలు స్క్రీనింగ్ సంబంధించి అయితే ఫలితాలు వచ్చాయి, ఇక మెయిన్స్ అయితే జరగవలసింది. మరి గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేస్తామని అంటున్నారంటే దానికి అర్థం ఏంటంటే ఇటీవలనే మనకు కోర్టు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే స్క్రీనింగ్కి అభ్యర్థులను ఎంపిక చేసినటువంటి విధానం ఏదైతే ఉంటుందో అందులో తక్కువ మంది అభ్యర్థులను ఎంపిక చేసింది అనేటువంటిది ఒక ఉంది, అభియోగం అయితే ఉంది. సో దానికి సంబంధించి మళ్ళీ రివైజ్ చేసి ఆ ఆ రేషియోని పెంచి మరి మరికొంతమందికి స్క్రీనింగ్కి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక మెయిన్స్ అయితే జరగలేదు కాబట్టి గ్రూప్ వన్ ఫలితాలంటే ఇంకా అదే ఉంటుంది. ఇకపోతే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు కింద ఎంపికయ్యే ఉపాధ్యాయులకు అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో నియామక పత్రాలు అందజేస్తామని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రకటించారు. దసరా నాటికి టీచర్ల నియామక ప్రక్రియ పూర్తి చేయాలనేదే తమ లక్ష్యమని అన్నారు. ఈ మేరకు అరవై ఐదు రోజుల్లోనే డిఎస్సి పూర్తి చేశామని, విద్యను పేదవాడి ముంగిటకు చేర్చడమే ధ్యేయంగా చర్యలు చేపట్టామని వారు తెలిపారు. ఇటీవల జరిగిన ఉపాధ్యాయ నియామక పరీక్షా ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి సోమవారం సచివాలయంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు తమ ప్రభుత్వ విద్యారంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. సో ఏదైతే వారు చెప్పినట్టుగానే విద్యారంగానికి మరికొన్ని నిధులను కూడా మంజూరు చేస్తామని చెప్తున్నారు. తర్వాత ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. ఇకపోతే డిఎస్సి రాసినటువంటి వారి మెరిట్ జాబితాల్లోంచి ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున అంటే వన్ is to three నిష్పత్తిలో ఈ జాబితాలను అయితే ప్రిపేర్ చేస్తామని కూడా చెప్పారు. సో అక్కడ తుది ఎంపిక అంటే వీటన్నిటిని కూడా మెరిట్ లిస్టులను జిల్లాలకు పంపిస్తామని చెప్తున్నారు. అక్కడ తుది ఎంపిక జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో ఒకే ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందని, అది ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది టీచర్లనే నియమించిందని పేర్కొన్నారు. అదే తాము అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల్లోనే వివిధ శాఖల్లో ముప్పై వేల ఉద్యోగ నియామకాలు చేపట్టామని కూడా వారు తెలియజేయడం జరిగింది. పది జిల్ నెలల్లోనే అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు అడుగులు వేశామని కూడా వారు చెప్పడం జరిగింది. ఉపాధ్యాయులంటే ఓ భావోద్వేగం అని కూడా వారు అన్నారు. ఉపాధ్యాయులంటే ఉద్యోగి కాదని ఓ భావోద్వేగం అని సీఎం అభివర్ణించారు. కీలకమైన ఈ ఈ రంగం గత పద పదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైందని విమర్శించారు. విద్యారంగానికి భవిష్యత్తులో మరిన్ని సదుపాయాలు కల్పనకు ప్రాధాన్యం ఇస్తానని కూడా వారు ప్రకటించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి వివాదాలకు తావివ్వకుండా పరీక్షలు నిర్వహిస్తామని కూడా సీఎం తెలిపారు. సో ఇదైతే వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేస్తామని వారు చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని ఏర్పాటు చేయాలని సంకల్పించినట్టు తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఒకే చోట ఉంచి విద్యను, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు బీసీ వెల్ఫేర్ స్కూల్స్ వేరే, సొసైటీ వేరే, ఎస్సీ వెల్ఫేర్ సొసైటీ వేరే, ఎస్టీ వెల్ఫేర్ సొసైటీ వేరే విధంగా, సోషల్ వెల్ఫేర్ సొసైటీ వేరే విధంగా ఉంది. సో ఈ విధంగా కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ సొసైటీలను అన్నింటినీ సంబంధించినటువంటి స్కూళ్ళను అన్నింటినీ కూడా ఒకే చోట ఉంచి విద్యను అందించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని కూడా వారు చెప్పారు. అందుకోసమే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మేము ప్రారంభిస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. దీనికి గాను ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో నూట ఇరవై ఐదు కోట్ల వ్యయంతో నిర్మిస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. ప్రస్తుతం మధిర, కొడంగల్ నియోజకవర్గాల్లో ఇది పైలట్ ప్రాజెక్టుగా వీటిని చేపడుతున్నామని చెప్పారు. అంటే ఒకే ఫేజ్లో మొత్తం అన్ని జిల్లాల్లో కాకుండా ఒక పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకొని ఇది గనక సక్సెస్ అయితే ఈ దీని రిజల్ట్స్ని అన్ని జిల్లాలకు కూడా వీరు అప్లై చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. సో గత పదేళ్లు ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరిస్తే ఎందుకు ప్రశ్నించలేదని కూడా కొన్ని రాజకీయ పార్టీలను వారు ప్రశ్నిస్తున్నారు. ఇక విద్యార్థులకు ఆ సంఖ్యతో ప్రమేయం లేకుండా ప్రభుత్వ బడులను కొనసాగిస్తామని కూడా వారు చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే డిఎస్సికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశము, ప్రధానమైనటువంటి వార్తగా మనం చెప్పుకోవచ్చును. కాకపోతే మరొక న్యూస్ ఏంటంటే జిల్లాలకు డిఎస్సి మెరిట్ లిస్టులు అని చెప్పేసి కూడా మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మెరిట్ లిస్టులు అనేటువంటివి జిల్లాలకు కూడా పంపించడం జరిగింది. వన్ is to three చొప్పున ఎంపికబడినటువంటి చేయబడినటువంటి వాళ్లకు ఐదవ తేదీ వరకు ధృవపత్రాలను అయితే ఈ యొక్క అక్టోబర్ ఐదవ తేదీ వరకు ధృవపత్రాలను పరిశీలించేటువంటి అవకాశం అయితే ఉంది. ఆ ధృవపత్రాల పరిశీలన అనంతరం అన్ని అంశాలను పరిశీలించిన అనంతరం ఏడవ తారీఖున ఎంపిక చేసే టీచర్లను ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. కొత్త టీచర్లకు ముందుగా శిక్షణనిచ్చి ఆ తర్వాతే పోస్టింగ్స్ కూడా ఇస్తారని చెప్తున్నారు. అంటే ముందైతే వన్ is to త్రీలో పిలుస్తారు. ఆ వన్ is to త్రీలో ఐదవ తేదీ వరకు వాళ్ళ యొక్క సర్టిఫికెట్స్ అన్ని కూడా వెరిఫై చేస్తారు. సర్టిఫికెట్ వెరిఫై చేసిన తర్వాత ఏడవ తేదీన ఎంపిక అయినటువంటి కొత్త టీచర్లకు ముందుగా శిక్షణనైతే ఇవ్వడం జరుగుతుంది. ప్రాథమికంగా కొంత బేసిక్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ బేసిక్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే పోస్టింగ్స్ అనేటువంటి ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ యొక్క డిఎస్సి ఫలితాల విడుదల నేపథ్యంలో ఉపాధ్యాయ నియామక ప్రక్రియను వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. డిఎస్సి మెరిట్ జాబితాలను ఇప్పటికే రూపొందించారు. అందులో మెరిట్ ప్రకారం ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేయడం అయితే జరిగింది. సో వీళ్ళందరినీ కూడా మరి ధృవపత్రాలని అన్నీ కూడా పరిశీలించి ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఎంపిక చేసిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. శిక్షణ తర్వాత అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీ కోసం అయితే డిఎస్సి నిర్వహించారు. దీంట్లో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకుంటే రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనభై నాలుగు మంది అంటే eighty eight point one one percentage హాజరైనరు. ముప్పై మూడు జిల్లాలను తీసుకుంటే యాభై నాలుగు కేంద్రాల్లో ఆన్లైన్ విధానంలో జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు అయితే పరీక్ష నిర్వహించారు. తాజాగా ఫలితాలు విడుదల చేశారు. మెరిట్ అభ్యర్థుల్లో ముప్పై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది ఆరు మంది వన్ is to three చొప్పున ఎంపిక చేయడం జరిగింది. వీరిలో పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లుగా ఎంపిక అవుతారు. భర్తీ చేయనున్నటువంటి పోస్టుల్లో school assistants two thousand six hundred and twenty nine, language pundits seven hundred and twenty seven, P E Ts one eighty two, ఎస్జిటీలు six thousand five nought eight, school assistant special education two twenty, S G T special education seven ninety six ఉన్నాయి. నియామక ప్రక్రియ పూర్తవగానే కొత్త టీచర్లందరికీ తాజా పరిణామాలు, విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పులపై నిపుణులతో శిక్షణ ఇప్పించాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఆ శిక్షణ తర్వాతే స్కూళ్లకు టీచర్లుగా పంపించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఎప్పుడో బీఈడి, డిఈడీలు పూర్తి చేసి ఉంటారు. కొంత వాళ్ళందరికీ కూడా శిక్షణ అవసరము. ప్రస్తుతము విద్యారంగంలో అనేక రకాలైనటువంటి మార్పులు కూడా వస్తున్నాయి కాబట్టి ఈ మార్పులను దృష్టిలో పెట్టుకొని వారికి శిక్షణనిప్పించి వాళ్ళని స్కూళ్ళకు పంపించాలనేటువంటి ధ్యేయంగా ప్రభుత్వం అయితే పనిచేస్తుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇది మనకు డిఎస్సి సంబంధించినటువంటి మనం ఒక ప్రధానమైనటువంటి అప్డేట్గా మనం చెప్పుకోవచ్చును. ఇది ఈరోజు మనకు వివిధ ప్రభుత్వ వివిధ రకాలైనటువంటి దిన